చక్కగా సంతోషంగా జాగ్రత్తగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెళ్ళొస్తానక్క, వెళ్ళొస్తా చెల్లి, వెళ్ళొస్తా.
Thank you.
Thank you,
Thank you.
Thank you.
thank hi hi.
Hi అన్న. Jagan mannerism చేస్తూ వీడియోస్ అవి చేస్తున్నా కదా ఇన్స్టాగ్రామ్లో అయినా యూట్యూబ్లో అయినా, ఎలా అనిపిస్తుంది?
Yes,
అలా ఎలా ఎలా స్టార్ట్ చేసావన్న అసలు?
<laughs> బేసికల్గా నేను డ్రామా ఆర్టిస్ట్ అండి.
యా.
2500 ప్రోగ్రాలు చేసాము.
ఓకే.
అండ్ సాంఘిక కళారూపాలు అయితేమి, అండ్ డ్రామాలు అయితేమి, ఎనీథింగ్ అన్ని చేస్తూ కళారూపాలు. మా అమ్మ నాన్న కూడా డ్రామా ఆర్టిస్టులు. సో వాళ్ళ తరపు నుంచే నేర్చుకోవడం, నేను ముందుకు రావడం జరిగింది. మధ్య మధ్యలో చిన్న మిమిక్రీలు అవి చేస్తూ కాలేజ్ డేస్ లో నాది ఎంబీఏ అయిపోయింది. కాలేజ్ డేస్ లో మిమిక్రీ అవి చేస్తూ అనుకోని విధానంలో jagananna పాత్ర నాకు రావడం, ఆ పాత్రను మీరు అందరూ కూడా ఆశీర్వదించడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అవునా? అసలు మీరు ఏ ఊరు అన్న, ఎక్కడి నుంచి, ఏంటి?
మాది నెల్లూరు అండి. నెల్లూరులో అక్కడే చదువుకున్నాను. తర్వాత వరంగల్లో ఉన్నాము కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు ఉన్నాం. ఎందుకంటే నా నాన్న అమ్మ డ్రామా ఆర్టిస్టులు కాబట్టి నాటకాలు వేస్తూ, ఆ తర్వాత హైదరాబాద్.
యా.
Jagan పాత్ర చేయడానికి మీరు ప్రాక్టీస్ చేశారా సపరేట్ గా మళ్ళీ కొత్తగా ఏమన్నా? అంటే మీరు ఏం ఇన్పుట్స్ తీసుకున్నారు జగన్ గారి నుంచి కానీ ప్రికాషన్స్ కానీ?
ఆ మేనరిజం రావడానికైనా?
ఒక కళాకారుడు ఇన్పుట్స్ అవసరం లేదండి, ఒక కళాకారుడు అయితే చాలు. ఇన్పుట్స్ అదేమన్నా జిమ్మ అటు ఇటు చేయడానికి ప్రాక్టీస్ లేదండి.
అంటే ప్రాక్టీస్ అదే ఉండాలి కదా అంటే.
ఓకే, మధ్యలో మరి పాత్రలు చేస్తున్నప్పుడు మధ్యలో ఏమైనా బెదిరింపులు ఏమైనా ఎదుర్కొన్నారా? ఎటువంటి ఏమైనా థ్రెట్స్?
నన్ను అందరూ ఎంజాయ్ఫుల్ గా చాలా చక్కగా చేశారండి. అంటే ఎవరికైనా ఒక ఇంట్లో ఒక తండ్రిని తిడితే అందరికి కోపం వస్తుంది. సో నేను చేయడంలో అది ప్లస్ అయిందో మైనస్ అయిందో పక్కన పెడితే, ఫస్ట్ ఆయన పాత్ర నేను చేయడం అనేది నా అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం. నా కన్న తల్లిదండ్రులకి హృదయపూర్వక ధన్యవాదాలు. నిజంగా jagananna లాంటి అది నాకు రావడం నా అదృష్టం, ఇంతమంది కళాకారులలో. ఎస్,
ఓకే. అండ్ ఫైనల్ గా ఒక జగన్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
మనుషులందరూ ఒకటే, మనుషులందరూ బాగుంటారు. సో పరిస్థితులు అనుకూలంగా వెళ్ళాలి, పరిస్థితులు మార్పులు చెందుతూ ఉంటారు. సో అందరూ బాగుండాలి.
జగన్ ఏమైనా కలిసే అవకాశం వచ్చిందన్న?
100% కలుస్తానండి jagananna. Jagananna అంటే నాకు చాలా అభిమానం ఉంది. సో 100% కలుస్తాం. అలాగే అన్ని పార్టీలు అందరూ మనుషులు ఎంకరేజ్మెంట్ చేస్తేనే మాకు 4 పూట్ల 3 పూట్ల అన్నం తినగలం. సో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఏం కాదు. ఎస్,
అలా ఇప్పుడు కేవలం సోషల్ మీడియాలో వీడియోస్ అయినా లేదంటే బయట ఈ మిమిక్రీ ఈవెంట్లు కానీ ఏమైనా చేస్తుంటారా మీరు ఏమన్నా?
లేదండి, ఓన్లీ సినిమా చేస్తాను.
ఓకే, అంటే సినిమాలో ఆర్టిస్ట్ గా చేస్తుంటారా?
ఎస్, ఓన్లీ సినిమా. అవును,
ఓకే, అంటే మిమిక్రీ క్యారెక్టర్లు చేస్తారా లేదంటే ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేస్తారా?
నేను కేరళలో చేస్తానండి, మిమిక్రీ చేయండి. జస్ట్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మిమిక్రీ, ఓన్లీ నటనే.
ఇంతకుముందు ఏమైనా సినిమాల్లో చేశారా?
మాయల్ ఫకీర్ చేశానండి నేను డ్రామాల్లో, మాయల్ ఫకీరు.
ఓకే.
ఏ కఫాలి అఖండ జోల ప్రజోల కరళ ద్రమిష్టిని మచ్చ మస్తిష్క భక్షణి దుమ్ దుమ్ కల్లా జుమ్ జుమ్ అర్థ ప్రయాణి హసనంద స్వరూపిణి. మాతా సెలవిచ్చిన ప్రకారం గండ పేరణ పక్షులు చంపి ఆ నెత్తుట్లో 1000 సార్లు స్నానం చేసి పోతుంది కదా. ఈ పకీరికి చావు లేదు, ఫకీరు అమరుడు, అమరుడైపోయాడు. ఏం పలకవేం? ఏ సంగు. సో నేను డ్రామాలు వేసానండి. ఆ మాయల్ ఫకీర్ గారి యాక్షన్ చేశానండి. అలాగే ఇప్పుడు కర్ణం గారి వీధి అనే సినిమాతో మీ ముందుకి మార్చి 2025 మార్చి.